ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. కుంభరాశికి చెందిన జాతకులకి ఇంకా అంటే చాలా వరకు కూడా ఎప్పుడైతే శని ఆయన వక్రం వీడి నవంబర్ పదిహేనవ తేదీ నుంచి వక్రం వీడిపోయి ఆయన మళ్ళీ రుజుమార్గంలోకి వస్తున్నాడో, అలాగే కొన్ని గ్రహాలు లాభంలో శుక్రుడు ఉన్నాడు. మంచి శుభదాయకమైన గ్రహం అది శుక్రుడు. ఈ శుక్రుడు కుంభరాశి వాళ్ళకి చాలా వరకు మేలు చేస్తాడు. మిత్రగ్రహం కూడా, రాశ్యాధిపతి శనికి మిత్రగ్రహం కూడా. అందువల్ల ద్వితీయ స్థానంలో రాహు కూడా వీళ్ళకి మేలు చేసే స్థితిలో ఉన్నాడు. అందువల్ల రాహు కూడా చాలా బ్రహ్మాండంగా యోగిస్తాడు. అందువల్ల రాబోయే రోజుల్లో కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు, అనుకూలమైన మార్పులు ఎక్కువగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. కుంభరాశి వాళ్ళంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నా మూడు పాదాలు, ధనిష్ట మూడు నాలుగు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు, అలాగే పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఇక నుంచి రాబోయే రోజులన్నీ కూడా చాలా వరకు రోజు ఒక రోజుకి ఒక రోజు, ఒక రోజుకి ఒక రోజు, ఒక రోజు ఒక రోజు ఏదో ఒక రకమైన మార్పు రావటం, డెవలప్మెంట్స్ కనిపించడం అనేది, ఆర్థికంగా వాళ్ళు పుంజుకోవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు వివాహాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా వివాహ యోగం అనేది కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. వివాహ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. వివాహాలు మీరు చెయ్య చెయ్యాలనుకుంటే, చేసుకోవాలనుకుంటే వివాహ వివాహ సంబంధాలు కూడా మీకు కుదురుతాయనే విషయాన్ని గమనించాలి. ఆర్థిక పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఆర్థికంగా వనరులు సమకూరే అవకాశాలు మీకు మెరుగుపడతాయి. ఈ అవకాశాలు మెరుగుపడటం వల్ల వాటిని అన్నింటినీ కూడా మీరు తెలివిగా ఉపయోగించడం, మీ సమయస్ఫూర్తితో ఉపయోగించుకోవటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఆర్థికంగా కూడా మీకు మంచి పెరుగుదల అనేది కనిపిస్తుంది, మెరుగుదల అనేది కనిపిస్తుంది, అభివృద్ధి కనిపిస్తుంది. అయితే మీరు చేస్తున్న ప్రయత్నాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ వస్తాయి. ఈ సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మ బలాన్ని విడిచిపెట్టకూడదు. ఎప్పుడు కూడా పాజిటివ్ దృక్పథంతో, సానుకూల దృక్పథంతో ముందుకెళ్ళి సిన్సియర్గా మీరు ఎఫర్ట్ పెడితే, చిత్తశుద్ధితో కనుక మీరు పనిచేస్తే కనుక ఖచ్చితంగా కూడా మీరు మీ మీ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు, మంచి పేరు ప్రతిష్టలు సాధిస్తారు, మంచి గుర్తింపును సాధిస్తారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి సాధ్యమైనంత వరకు ఇతరులకి ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయకండి ఇతరులకి. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ఒక మంచి మనస్తత్వం ఉంటుంది. వాళ్ళు చాలా ఓపెన్ హార్టెడ్గా ఉంటారు, అంటే నిజాయితీగా ఉంటారు. ఏ మాట మాట్లాడినా కూడా వాళ్ళు ఓపెన్గానే మాట్లాడేస్తారు, బహిరంగంగానే మాట్లాడేస్తారు. అది మంచైనా చెడైనా సరే బహిరంగంగా మాట్లాడేస్తారు. కాకపోతే ఎదుటివాడు అది పాజిటివ్గా తీసుకోడు కదా. మనం మంచి మాట్లాడితే ఓకే, అదే చెడుగా చెడు విషయం ఏదైనా మాట్లాడేసాం అనుకోండి ఓపెన్గా, ఎదుటివాడు అది పాజిటివ్గా తీసుకోడు, ఎదుటివాడు సహృదయంగా సహృదయంగా తీసుకోడు. తీసుకున్నప్పుడు ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళని దూరం పెట్టేస్తారు, కుంభరాశి వాళ్ళని వాళ్ళని శత్రువుల కింద వాళ్ళని జరిపేస్తారు. ఆ కారణంగా కుంభరాశి వాళ్ళు ఎక్కువగా అందరికీ కూడా శత్రువులు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు మంచితనంతోనే ఇతరులకి సలహాలు ఇవ్వాలనుకుంటారు, కాకపోతే ఎదుటివాడికి ఆ సలహాలు మీకు ఎదుటివాడికి చెప్పే ప్రయత్నం చేయకండి. ఎదుటివారికి మీరు మంచి సలహాలే ఇస్తారు, కాకపోతే అవతల వాడు రిసీవ్ చేసుకోవాలి కదా. అవతల వాడు రిసీవ్ చేసుకోకుండా మీరు సలహాలు ఇచ్చే ఉపయోగం ఏముంది? కాకపోతే మీరిచ్చే సలహాలు మాత్రం ఎదుటివాడికి మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేస్తాయి. మీకు మీరు మిమ్మల్ని మీరు మాత్రం ఖచ్చితంగా ఎస్టిమేషన్ చేసుకోలేరు, అంచనా వేసుకోలేరు అనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ కాలంలో సాధ్యమైనంత వరకు వచ్చిన ఆదాయాన్ని విపరీతంగా ఖర్చు పెట్టే ప్రయత్నం చేయకుండా వచ్చిన ఆదాయాన్ని పొదుపు చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలం అంతా కొంచెం ఎంతో కొంత మీకు డబ్బులు పెరుగుతున్న కాలం. ఈ కాలంలో మీరు ఆదాయాన్ని కనుక పొదుపు చేసుకుంటే భవిష్యత్ కాలాల్లో అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టడం, పెట్టుబడులు పెట్టడం పెట్టుబడులు పెట్టడం, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం, ఎలాగే స్థిరాస్తుల మీద పెట్టడం, ఇటువంటివి చేయండి. కాకపోతే వచ్చిన డబ్బును వచ్చినట్టుగా ఖర్చు పెట్టే ప్రయత్నం చేయకండి. అలాగే సాధ్యమైనంత వరకు ఎవరి విషయాల్లో కూడా మీరు జోక్యం చేసుకునే ప్రయత్నం చేయకండి. ఎవరి విషయాల్లో కూడా మీరు జోక్యం చేసుకునే ప్రయత్నం చేయకండి. ఎట్టి పరిస్థితిలో కూడా మీ పని ఏదో మీరు చేసుకుంటూ పోండి. ఎదుటివాడు మాట్లాడితే మాట్లాడండి, ఎదుటివాడు పలకరిస్తే పలకరించండి తప్పించి ఎట్టి పరిస్థితిలో కూడా ఎదుటివారి ఎదుటివాడికి ఏదో మంచి చెప్పాలని, ఎదుటివాడికి ఏదో మంచి చేయాలని ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే అవతల వాళ్ళు మిమ్మల్ని ఎలాగో నెగిటివ్గానే ఆలోచిస్తారు, ఎలాగోనే మిమ్మల్ని తక్కువగా చూస్తారు. మీ మంచితనం వాళ్ళు అవతల వాళ్ళు అర్థం చేసుకోరు. అందువల్ల సాధ్యమైనంత వరకు మీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత పొదుపుగా ఉంటే అంత మంచిది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎలాంటి చిన్న అనా అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది చాలా తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ నెలలో ఈ రాశికి చెందిన జాతకులు దూర ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించడానికి, దైవ దర్శనాలు చేసుకోవటానికి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి, తీర్థయాత్రలకు వెళ్ళడానికి, ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఫిబ్రవరి వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి దూర ప్రాంతాలకు వెళ్ళి కాస్త మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలని, ఆధ్యాత్మిక చింతనలో ఉండాలని ఒక రకమైన ఆలోచన రావటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా విదేశాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలో విదేశీ ప్రయత్నాలు చేసే విద్యార్థులకి విదేశీ ప్రయత్నాలన్నీ కూడా యోగిస్తాయన్న విషయాన్ని గమనించాలి. మీరు చిత్తశుద్ధితో కృషి చేయండి, ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. ఏ విషయంగానైనా సరే కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదు. ఆత్మబలాన్ని విడిచిపెట్టకూడదు. చిత్తశుద్ధితో మీరు కృషి చేయండి, చిత్తశుద్ధితో మీరు నిబద్ధతతో పనిచేయండి. ఖచ్చితంగా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. రాబోయే గ్రహస్థితి, రాబోయే కాలంలో అంతా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు రాబోతున్నాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అప్రమత్తంగా ఉండి సదా దైవనామస్మరణం చేసుకుంటూ హార్డ్ వర్క్ వర్క్నే నమ్ముకోండి, మీ పనినే నమ్ముకోండి, ఖచ్చితంగా అదే మిమ్మల్ని పైకి తీసుకెళ్తుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టవద్దు. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి పరిశీలన చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.